నందమూరి నటసింహం బాలయ్య దర్శకుడు పూరి కాంబినేషన్ లో సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా ఇంకా ఫినిష్ కాలేదు, కనీసం టైటిల్ కూడా ఫిక్స్ చేయలేదు. తదుపరి చిత్రం అంటే నూట రెండవ సినిమాకు రెడీ అవుతున్నాడు నందమూరి బాలకృష్ణ. గతంలో ఇలాగే అన్నగారు కూడా వేగంగా సినిమాలు పూర్తి చేసేవారు. ఆయన కొడుకు కదా, అందుకే అన్నగారి దారిలో నడుస్తున్నట్లున్నాడు. ఈ నూట రెండవ చిత్రానికి ప్రముఖ దర్శకుడు కెఎస్ రవికుమార్ ను ఎంచుకున్నారు. ఈ సినిమాకు నిర్మాత ఎవరనుకున్నారు? సీకే ఎంటర్టైన్మెంట్స్ అధినేత సి కళ్యాణ్. వచ్చే నెల అంటే జూన్ ఆఖరున ముహూర్తం షాట్ తో ప్రారంభమయ్యే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ను జూలై పదవ తేదీ నుంచి మొదలు పెట్టనున్నారు. ఈ సినిమా కథను ఎంఎం రత్నం అందిస్తున్నాడు. ఇప్పుడు బాలయ్య పూరి కాంబినేషన్ లో ముస్తాబవుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన విడుదల కానుంది. నూట రెండవ చిత్రాన్ని నవంబర్ నెలలో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అక్టోబర్ నుండి కృష్ణవంశీ దర్శకత్వంలో నూట మూడవ చిత్రం సెట్స్ పైకి రానుంది. ఈ సినిమా రెండు వేల పద్దెనిమిది సంక్రాంతి కానుకగా రానుంది. చూసారా, అరవై ఏళ్ల వయసుకు దగ్గరగా ఉన్న బాలయ్య జోరు హుషారు. కుర్రకారు కూడా సంవత్సరానికి ఒక్క సినిమా చేస్తున్న రోజులివి. కానీ బాలయ్య ఈ సంవత్సరం నాలుగు సినిమాలు. అన్నగారి వారసుడా మజాకానా? జై బాలయ్య, జై జై బాలయ్య.